హాయ్ అండి, నా వంట రుచులకి స్వాగతం. ఫ్రెండ్స్, ఈరోజు నేను ఏ రెసిపీ చేసి చూపిస్తున్నానంటే, మన ఇంట్లో కాయగూరలు లేనప్పుడు అలాగే బ్యాచిలర్స్ కూడా పదే పది నిమిషాల్లో సింపుల్ అండ్ టేస్టీగా హోటల్ స్టైల్ boondi curry మనం ఇంట్లోనే ఎలా చేసుకోవాలో నేను ఈ వీడియోలో చేసి చూపిస్తున్నాను. ఫ్రెండ్స్, ఈ వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఫుల్గా వాచ్ చేయండి. ఇంకా వీడియో స్టార్ట్ చేసేద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ కొద్దిగా వేడెక్కిన తర్వాత ఒక చిన్న టీ గ్లాసుతో కొంచెం తక్కువగా నూనెను వేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా వేడెక్కిన తర్వాత పది వెల్లుల్లి రెబ్బలను చితక్కొట్టుకుని వేసుకోవాలి. ఇప్పుడు వీటిని సిమ్లో కాసేపు వేగనివ్వాలి. ఇవి కొద్దిగా వేగిన తరువాత వన్ స్పూన్ జీలకర్ర, అర స్పూన్ ఆవాలను వేసుకుని వీటిని కూడా కాసేపు వేగనివ్వాలి. రెండు ఎండుమిర్చిని తుంచుకుని వేసుకోవాలి. కొద్దిగా కరివేపాకుని వేసుకుని వేగనివ్వాలి.
ఫ్రెండ్స్, ఈ వీడియోని చూస్తున్న వాళ్ళు ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్స్, కామెంట్స్ వల్ల నా వీడియోస్ ఇంకొంచెం ముందుకు వెళ్ళటానికి ఎంతో సపోర్ట్ చేసిన వారు అవుతారు.
ఈ తాలింపు అంతా వేగిన తర్వాత రెండు పచ్చిమిరపకాయలను చీరికలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇప్పుడు వీటిని కూడా కాసేపు వేగనివ్వాలి. పచ్చిమిరపకాయలు వేగిన తరువాత నాలుగు మీడియం సైజు ఉల్లిపాయలను చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇప్పుడు ఈ ఉల్లిపాయ ముక్కలు త్వరగా వేగటానికి సరిపడా ఉప్పును కూడా వేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో బాగా వేగనివ్వాలి. ఈ ఉల్లిపాయ ముక్కలు కొద్దిగా వేగిన తరువాత వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకుని పచ్చివాసన పోయే వరకు వేగనివ్వాలి. ఫ్రెండ్స్, ఈ ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా వేగిన తరువాత
ఎయిట్ టేబుల్ స్పూన్స్ పచ్చి కొబ్బరి పేస్ట్ని వేసుకోవాలి. అంటే ఫ్రెండ్స్, కొబ్బరికాయలో సగం చెక్కని చిన్నగా కట్ చేసుకుని లైట్గా వాటర్ కూడా వేసుకుని మిక్సీ జార్లో పేస్ట్ చేసుకుని వేసుకోవాలి.
వేసుకున్న తరువాత ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. ఈ విధంగా బాగా కలుపుకున్న తరువాత మూత పెట్టుకుని సిమ్లో నాలుగు నిమిషాలు మగ్గనివ్వాలి. మధ్యలో ఒకసారి మూత తీసుకుని కలుపుకోవాలి. నాలుగు నిమిషాల తర్వాత మూత తీసుకుని
ఒక చిన్న టీ స్పూన్తో వన్ టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. అలాగే
రెండు స్పూన్ల కారం వేసుకుని మరొకసారి అంతా బాగా కలుపుకోవాలి.
కారం పసుపు వేసుకుని బాగా కలుపుకున్న తరువాత అర గ్లాస్ వాటర్ వేసుకోవాలి.
వాటర్ వేసుకున్న తర్వాత ఈ విధంగా అంతా బాగా కలుపుకోవాలి.
ఈ స్టేజ్లోనే ఉప్పు కారం సరిపోయిందో లేదో చూసుకోవాలి. ఫ్రెండ్స్, నాకైతే వేసుకున్నవన్నీ కూడా పెర్ఫెక్ట్గా సరిపోయినాయి. మూత పెట్టుకుని మీడియం ఫ్లేమ్లో కాసేపు ఉడకనివ్వాలి. గ్రేవీ ఈ విధంగా దగ్గర పడుతున్నప్పుడు ఈ బూందీని వేసుకుని కలుపుకోవాలి. ఫ్రెండ్స్, ఈ కప్పు మెజర్మెంట్ తీసుకున్నాను. ఈ కప్పుతో వచ్చేసి
రెండు కప్పుల బూందీని వేసుకుని అంతా బాగా కలుపుకోవాలి. ఫ్రెండ్స్, దీనికన్నా ముందు నాకు వేరొక ఛానల్ కూడా ఉంది. ఆ ఛానల్కి సంబంధించిన లింక్ డిస్క్రిప్షన్లో పెడతాను. మీకు ఆ ఛానల్లో కంటెంట్ కూడా నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఈ విధంగా కలుపుకున్న తరువాత మూత పెట్టుకుని సిమ్లో రెండు నిమిషాల పాటు బాగా మగ్గనివ్వాలి. రెండు నిమిషాల తరువాత మూత తీసుకుని చివరిగా కొద్దిగా కొత్తిమీరను చల్లుకుని బాగా కలుపుకున్న తరువాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతే ఫ్రెండ్స్, ఇంట్లో కూరగాయలు లేనప్పుడు అలాగే బ్యాచిలర్స్ కూడా పదే పది నిమిషాల్లో సింపుల్గా చేయగలిగే boondi curry రెడీ.
మరి మీరు కూడా ఇదే విధంగా ట్రై చేసి మరి మీకు ఎలా వచ్చిందో క్రింద ఇచ్చిన కామెంట్ సెక్షన్లో తెలపండి. మరి అయితే వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే మీ ఫ్రెండ్స్కి మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరి నా నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Okay, bye bye friends.